నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో ఉండే వస్తువులతో ఈ విధంగా చేసుకుంటే మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల భార్యాభర్తల మధ్య ఆకర్షణ కలుగుతుంది. ప్రేమికులు కూడా చేసుకోవచ్చు. ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాం అనుకునేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇంకా మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ధనాకర్షణ కలిగించేలా కూడా చేస్తుంది ఈ పరిహారం. ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. ఆ 5 రోజుల సమయంలో చేయకూడదు. ఇక ఈ పరిహారాన్ని ఏ రోజు నుంచి అయినా సరే మీరు చేసుకోవచ్చు. అది మీరు ఉదయం నుంచి రాత్రి పడుకునే లోపుగా చేయొచ్చు. మీరు నిద్రపోయే సమయం లోపుగా చేసుకోవచ్చండి. ఇంట్లో ఉండే పదార్థాలతోనే చేసుకోవచ్చు. అద్భుతమైన తాంత్రిక పద్ధతి ఇది. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక కూడా, అంటే అది ఎలాంటి కోరికైనా సరే నెరవేరడానికి ఇది ఒక అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకా ఈ పరిహారాన్ని చేసే సమయంలో ఒక మంత్రాన్ని కూడా చదవాల్సి ఉంటుంది. అది కూడా చెప్తానండి. మరి ఎలా చేయాలి ఏంటనేది తెలుసుకునే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ధనాకర్షణ కలిగేలా, కోరికలు తీరేలా అనేక పరిహారాలు మన ఛానల్లో చాలా వరకు చెప్పడం జరిగింది. చెప్పిన పరిహారాల నుంచి కొందరికి చేయలేని పరిస్థితిగా ఉందని చెప్పారు, కొందరు చేసే రిజల్ట్ వచ్చిందని చెప్పిన వారు కూడా ఉన్నారు. కాబట్టి ఇక్కడ చెప్పుకునే పరిహారాలన్నీ కూడా ఫలితాలు ఇచ్చేటివేనండి. కానీ చెప్పే పరిహారాలు అక్కడ చెప్పే సమయము, పదార్థము కొందరు చేసుకోగలిగే వీలుంటుంది, కొందరికి చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఛానల్లో అనేక రకాలైన పరిహారాలు ఉన్నాయి. మీ సమస్యకు సంబంధించిన పరిహారాన్ని మీరు ఏది చేయగలుగుతారో ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే 10 మందికి ఉపయోగపడే ఇలాంటి వీడియోస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. వీడియోనైతే ఆఖరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక పరిహారం మాటకు వెళితే ఇక్కడ పరిహారానికి కావాల్సిన వస్తువులు ఏంటో చూసేద్దాం. దాల్చిన చెక్క ముక్క కావాలంటే చిన్నది సరిపోతుంది. అలానే 2 పువ్వున లవంగాలు, కొద్దిగా పచ్చకర్పూరము, ఒక తెల్లటి పేపర్ కావాలి, ఎరుపు రంగు క్లాత్ కావాలి, అలానే ఎరుపు రంగు దారం కావాలండి. ఇవేనండి పరిహారానికి కావాల్సిన పదార్థాలు. ఈ పరిహారాన్ని ఎప్పుడైనా చేయొచ్చని చెప్పుకున్నాం కాబట్టి ముందుగా మీరు ఈ ఎరుపు రంగు క్లాత్ తీసుకోండి. ఈ ఎరుపు రంగు క్లాత్లో ఈ దాల్చిన చెక్కని అలానే ఈ 2 పువ్వున లవంగాలను పెట్టేయండి. తర్వాత పచ్చకర్పూరం కూడా పెట్టేయండి. ఇలా పెట్టి పక్కన పెట్టండి. తర్వాత ఈ వైట్ పేపర్ తీసుకోండి. ఇక్కడ నేను చూపించేంత అవసరం లేదంటే పేపర్, చిన్న పేపర్ సరిపోతుంది. తర్వాత మీరు ఒక రెడ్ కలర్ పెన్ తీసుకోండి, లేదంటే రెడ్ కలర్ మార్కర్ కానీ స్కెచ్ పెన్ కానీ ఏదైనా తీసుకోండి. తీసుకొని మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఎన్నైనా సరే ఆ పేపర్లో రాయాలన్నమాట. జస్ట్ నేనైతే ఇంటూ మార్క్ పెట్టి చూపిస్తున్నాను కోరికలన్నీ కూడా. మీరైతే మీ యొక్క కోరికలు రాయండి. అడిగేవారు ఉంటారు కదండి, మీరు రాయకుండా ఇంటూ మార్క్ పెడుతున్నారు, అలానే చేయాలని అడిగేవారు కూడా ఉంటారు కాబట్టి నేను చెప్తున్నాను. ఈ పరిహారం మీకు తెలియజేయాలని చూపిస్తున్నాను. మీరైతే కోరికలు రాయండి. మీరు ఎన్ని కోరికలైనా సరే రాయొచ్చు. అలా రాసిన తర్వాత ఈ పేపర్ని ఈ క్లాత్లో పెట్టి మడత పెట్టండి. ఇలా మడత పెట్టిన తర్వాత ఆ రెడ్ కలర్ దారంతో దీనిని కట్టండి. అంటే మనం మెడలో ధరించే తాయెత్తులాగా చక్కగా ఈ విధంగా కట్టాలి. కట్టేసిన తర్వాత మీ ఇంట్లో ఉన్న దేవుడి పటం ముందు ఎక్కడైతే దేవుడికి పూజ చేసుకుంటారో అక్కడ పెట్టి ఇక్కడ చెప్పబోయే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఆ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, చూడండి. ఆ మంత్రం ఏంటంటే ఓం క్లీం కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు అనుకోవాలి. ఇక మంత్రజపం అయిపోయిన తర్వాత ఎర్ర దారంతో కట్టిన దీనిని మీ మెడలో వేసుకోవాలి. అంటే తావీతు ఏ విధంగా మనం వేసుకుంటామో అదే విధంగా వేసుకోవాలి. ఒకవేళ మీకు మెడలో వేసుకునే అవకాశం లేనప్పుడు మీ పర్సులో కానీ లేదంటే హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఇక మీరు ప్రతిరోజు పడుకుంటారు కదండి, పడుకునే ముందు దాన్ని తీసి పక్కన పెట్టేయండి. ఇక తర్వాత రోజు మీరు చక్కగా లేచి స్నానం చేసుకుని మళ్ళీ ఆ తావీజుని మెడలో వేసుకోండి. అయితే మీరు 15 రోజులకు ఒకసారి ఈ తాయెత్తుని దేవుడి దగ్గర పెట్టి పేపర్లో ఏదైతే మీ కోరికలు రాసి పెట్టుకున్నారో ఆ రోజున మీరు మననం చేసుకోండి ఆ కోరికలన్నింటినీ కూడా. అలా కోరికలన్నీ కూడా మననం చేసుకున్న తర్వాత ఓం క్లీం కృష్ణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. లేదంటే మేము ప్రతిరోజు పూజ చేసుకుంటాము అనుకునేవారు మీరు ప్రతిరోజు స్నానం చేసుకొని తర్వాత ఇప్పుడు నేను చెప్పిన విధంగా తాయెత్తుని ఆ దేవుడి దగ్గర పెట్టుకొని మీ కోరికలన్నీ కూడా దేవుడికి చెప్పుకొని తర్వాత ఆ నామాన్ని చదువుకోండి. లేదంటే కనీసం 15 రోజులకు ఒకసారి ఇప్పుడు చెప్పుకునే విధంగా చేయండి. ఒకవేళ మీరు రాసిన కోరికలు మేము మర్చిపోతామండి అనే విధంగా ఉంటే కనుక ముందే మీరు ఒక చిన్న పేపర్లో ఆ కోరికలన్నీ కూడా రాసి పక్కన పెట్టుకోండి. రాసి పెట్టుకున్న తర్వాత ఆ సమయానికి ఆ కోరికలు మనసులో అనుకోండి. ఇక ఆడవారైతే నెలసరి టైంలో పొరపాటును కూడా టచ్ చేయకండి దానిని. ఒకవేళ మీరు టచ్ చేస్తే మళ్ళీ కొత్తగా తయారు చేసుకోవాలి. అలా టచ్ చేసిన దాన్ని మీరు ఏం చేస్తారంటే గొయ్యి తీసి ఎక్కడైనా మట్టిలో పెట్టేయాలి. ఒకవేళ పాతి పెట్టే అవకాశం లేకపోతే పారే నీటిలో వేసేయండి. మీకున్న కోరికలు తీరేంత వరకు ఆ తావీజుని మీరు వాడుకోవచ్చు. ఒకవేళ ఈ విధంగా వేసుకున్న తర్వాత నాన్ వెజ్ తినొచ్చా అంటే తినొచ్చండి, అందులో ఇబ్బంది ఏమీ లేదు. దాన్ని మీరు మెడలో వేసుకుని మంచం మీద మాత్రం పడుకోకూడదు. పొరపాటున మీరు మంచం మీద పడుకున్నారంటే మళ్ళీ నెక్స్ట్ డే కొత్త తయారు చేసుకోవాలి. అదేవిధంగా చెప్పిన విధంగా పారే నీటిలో కానీ గొయ్యి తీసి కానీ పెట్టేయండి. మంత్రాన్ని మీరు ప్రతిరోజు జపం చేస్తే చేయండి, చాలా మంచిది. ఒకవేళ చేయలేని వారు కనీసం 15 రోజులకు ఒకసారి దేవుడి దగ్గర పెట్టి జపం చేయండి. మీ కోరికలు తీరేంత వరకు చేయండి. ఒకవేళ పొరపాటున ఈ తావీసు ఎక్కడైనా పోయింది, అప్పుడు మీరు మళ్ళీ కొత్త తయారు చేసుకొని వాడండి. నెలసరిలో ఉన్నప్పుడు మాత్రం పొరపాటున దీన్ని టచ్ చేయకండి. మీ మెడలో ఉన్నప్పుడు నెలసరి టైం వచ్చింది, తెలియకుండానే జరిగిపోయింది, అప్పుడు దానిని తీసి కొత్తది మార్చుకోండి. ఒకవేళ ఇంట్లో ఉన్న ఆడవారికి మెడలో వేసుకోవడం కుదిరినప్పుడు మీ చీర కొంగుకైనా సరే మీరు దాన్ని కట్టుకోవచ్చు. ఎర్రటి దారంతోనే కట్టి మీ మెడలో వేసుకోండి ఇంట్లో ఉన్నవారు. ఒకవేళ మీకు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఒక రకంగా ఇది ఆకర్షణ కలిగించే పరిహారం అండి. భార్యాభర్తల మధ్య ఆకర్షణ కలుగుతుంది. అలానే ఏ కోరికైనా సరే మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. పరిహారం చేసుకుంటే చాలా మంచి పరిహారం అండి, తప్పకుండా చేసుకోండి. మీకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోనైతే ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో పట్ల ఏదైనా చెప్పాలనుకుంటే కింద రాసి చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఉంటే లైక్ ఇవ్వండి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. ధన్యవాదములు.